Okay sir.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఇక్కడికి సమావేశం కావడం మీ అందరికీ కూడా మీడియాలో ఆల్రెడీ చూసింటారు. మా నాయకుడు వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు ఎక్స్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రేపు సీతారాంపురం వస్తున్న సందర్భంగా ఇక్కడ కలవడం జరిగింది. మీ అందరికీ కూడా తెలుసు, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా దారుణంగా ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎప్పుడూ జరగనటువంటి విధంగా ఈ జరుగుతున్నటువంటి దౌర్జన్యాలు, హత్యాకాండలు వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తల మీద చాలా అధికారుల సమక్షంలో, పోలీసుల సమక్షంలో పట్టపగలు రాత్రి ఇక్కడ జరుగుతున్నటువంటి సంఘటనలన్నీ కూడా ఖండించేదానికి ప్రజాస్వామ్యంలో ఇది మంచిది కాదని చెప్పి గౌరవ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు చాలా దారుణంగా జరిగినటువంటి ప్రకాశం జిల్లా జరిగినటువంటి మర్డర్ కేసులో, అదేవిధంగా ఇంకా చాలా భయంకరంగా జరిగినటువంటి సంఘటనలను ప్రజాస్వామ్యంలో ఇది మంచిది కాదు అని చెప్పి ఒక ధర్నా చేస్తే దాన్ని కూడా స్వీకరించకుండా మళ్ళీ జరగవని చెప్పే పరిస్థితి లేకుండా హేళన చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా గమనించాలి. ఈరోజు చూస్తే సీతారాంపురంలో జరుగుతున్నటువంటి మారణ కాండ చూస్తే మేము కూడా ఈ ఫ్యాక్షన్స్ మన రాయలసీమ ప్రాంతంలో చూస్తూ ఉన్నాం. పోలీసుల సమక్షంలో పికెట్ ఉంది అక్కడ, ఇక్కడ సంఘటనలు జరుగుతాయని చెప్పి పికెట్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా జరగబోయే సంఘటన ముందుగానే నారపరెడ్డి అనే వ్యక్తి పోలీసులకు ఇన్ఫార్మ్ చేసి ఇక్కడ హత్యాయత్నం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దారుణంగా విచ్చలవిడిగా తాగి తిరుగుతూ కత్తులతో, కటార్లతో, అదేవిధంగా మారణాయుధాలతో, తుపాకులతో దౌర్జన్యంగా తిరుగుతూ మిమ్మల్ని చంపుతామని బెదిరిస్తూ ఉన్నారు. తప్పకుండా ఇక్కడ సంఘటన జరుగుతుందని చెప్పి పోలీసులకు తెలియజేయడం, అదేవిధంగా జిల్లా ఎస్పీకి కూడా తెలియజేసినటువంటి పరిస్థితి. అక్కడికి పోలీసులు పికెట్ ఉంది, ఎస్ఐ, అదేవిధంగా మిగతా కానిస్టేబుల్ కూడా రావడం, అప్పటికే ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి శ్రీనివాస్ రెడ్డి కానీ ఆయన నాయకత్వంలో ఒక 30 మంది తాగి విచ్చలవిడిగా ప్రతి ఇంటికి వెళ్ళి వైఎస్ఆర్సీపీ పార్టీకి సపోర్ట్ చేసినటువంటి వాళ్ళను, ఏజెంట్గా కూర్చున్నటువంటి వాళ్ళను బెదిరిస్తూ మిమ్మల్ని చంపుతామని చెప్పి రాత్రి 9 గంటల నుంచి అర్ధరాత్రి వరకు కూడా తలుపులు తట్టి ఒక్కొక్కరిని బయటికి లాగి కొట్టిన సంఘటనలు పోలీసుల సమక్షంలో. అది కూడా పోలీసులు కూడా అడ్డుకున్నప్పటికి కూడా మిమ్మల్ని కూడా చంపుతాం, పెట్రోల్ పోసి తగలబెడితే మీకు ఎవరు దిక్కు అని చెప్పి పోలీసులు కూడా బెదిరించే పరిస్థితి చూస్తే ఒక ఎస్ఐని, కానిస్టేబుళ్లను ఎంత బరి తెగించి చేస్తున్నారు ఈ సంఘటన.
ఈడ సుబ్బరాయుడు పరిస్థితి మనం గమనిస్తే, సుబ్బరాయుని ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు ఆయన భార్య పడుకుంటే లేపి ఆమెను కొట్టి ఆమెకు కూడా కత్తితో నరికితే గాయమైంది. తర్వాత వాళ్ళ భర్తను ఎక్కడున్నాడు, వాడు వైఎస్ఆర్సీపీ పార్టీకి చేస్తాడా, ఏజెంట్ కూర్చుంటారని చెప్పి ఇంట్లో నుంచి లాక్కొచ్చి ఇంటి ముందర అదేవిధంగా అందరి సమక్షంలో కుటుంబ సభ్యులు కుమారులు చూస్తుండగానే హత్య చేసినటువంటి సంఘటన. ఆ జరిగేటువంటి సంఘటన ఆ స్థానంలోనే పోలీసులు కూడా ఉన్నటువంటి పరిస్థితి. పోలీసుల మీద కూడా దౌర్జన్యం చేసి పక్కకు తోసి ఈరోజు హత్య చేసినారంటే ఇలాంటి సంఘటనలు చూస్తే ఈరోజు ప్రజాస్వామ్యంలో జరుగుతున్నటువంటి ఈ సంఘటనలు ప్రతి ఒక్కరూ ఖండించాలా. అదేవిధంగా ఈ దౌర్జన్యాలు ఎన్ని జరగకూడదు, దీన్ని అరికట్టాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు పదే పదే చెప్తున్నప్పటికీ కూడా అసెంబ్లీలో కానీ బయట కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మేము లా అండ్ ఆర్డర్ మాకు ప్రజల అధికారాన్ని ఇచ్చారు, ఒక మంచి పరిపాలన అందిస్తామని చెబుతూనే ఈరోజు రెడ్ బుక్లో రాసుకున్నటువంటి లిస్టు అమలు చేస్తూ ఉన్నారు. మేము రెడ్ బుక్ మెయింటైన్ చేస్తున్నామని చెప్పి లోకేష్ చెప్పినటువంటి పరిస్థితి. ఒక దిక్కు చంద్రబాబు నాయుడు గారేమో లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తామని చెప్పి ఈరోజు రెడ్ బుక్లో ఉన్నటువంటి మేము అమలు చేస్తామని చెప్పి లోకేష్ చెప్పిన పరిస్థితులన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి దారుణాలు అరికట్టాలా, కార్యకర్తలకు అండగా ఉండాలా. ప్రజాస్వామ్యంలో ఈ ప్రతి నాయకుడు కార్యకర్తలు ధైర్యంగా ఉండండి, మీకు పార్టీ అండగా ఉంటుంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు సుబ్బరాయుడు గారిని పరామర్శించేదా, కుటుంబ సభ్యులను పరామర్శించేదానికి వస్తున్నారు. ఆళ్లగడ్డలో మనం జరిగిన సంఘటన చూస్తే కిడ్నాప్ చేసి చాలా దౌర్జన్యంగా ఒక వీడియో కొట్టేటువంటి పరిస్థితులను వీడియో చిత్రీకరించి పబ్లిక్ చేసినారు. అంటే భయభ్రాంతులకు గురి చేయాలని చెప్పి జరిగినటువంటి సంఘటన మనం చూస్తే ఇలాంటి పరిస్థితులన్నీ ఇంకా రెండు జిల్లాల్లో కానీ రాష్ట్రంలో కానీ జరుగుతున్నటువంటి సంఘటనల మీద జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు స్పందిస్తూ నాయకులు కార్యకర్తలను పరామర్శించి జరగకుండా ఉండేదానికి అన్ని చర్యలు తీసుకొని జిల్లా అధ్యక్షులను కానీ అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఎక్స్ఎమ్మెల్యేలు కానీ నాయకత్వాన్ని కానీ నియోజకవర్గ ఇన్ఛార్జీలను అందరినీ కూడా అప్రమత్తం చేసి ఎక్కడ ఏ సంఘటన జరిగినా కూడా మీరు అప్రమత్తంగా ఉండి అందరూ కలిసికట్టుగా అక్కడ వెళ్ళి వాళ్ళకు అండగా ఉండండి. మళ్ళీ ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా మనం పోరాటం చేయాలా, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్పి ఇలాంటి రేపు పరామర్శించడానికి వస్తూ ఉన్నారు. మనం చూసాం ఈరోజు అధికారం వచ్చింది. అధికారం కోసం మనం చూస్తే చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమే పవన్ కళ్యాణ్ కానీ బీజేపీ వాళ్ళు ఒక మేనిఫెస్టో ఇచ్చారు. ఇది అమలుకు సాధ్యం కాదని తెలిసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఇన్నేళ్ళ అనుభవం ఉంది, సాధ్యం కాదు, ఈ ఆర్థికంగా ఇది అమలు చేయాలంటే ఈ రాష్ట్ర బడ్జెటే కాదు ఇంకా కేంద్ర బడ్జెట్ ఇచ్చినా కూడా సరిపోని పరిస్థితులలో ప్రజలను మభ్యపెట్టైనా సరే అధికారం కావాలని అధికారం ఇచ్చినారు. ఈరోజు చూస్తే ఈ రాష్ట్ర పరిస్థితి చూస్తే భయమేస్తుందని చెప్పి తప్పుడు ప్రచారాలు చేసి లక్షల కోట్లు ఏదో అప్పులు చేసినారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు 14 లక్షల కోట్లు, కానీ అక్కడ చూస్తే అలాంటి అంత అప్పులే లేవు. చాలా పద్ధతిగా రాష్ట్రంలో మన ప్రభుత్వ పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు చేసి పేదవాడికి ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు ఇచ్చిన మాట ప్రకారం అమలు చేసినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చూస్తే ఈ పథకాలు అమలు చేయలేమని చెప్పి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చేదానికి చెప్పిన వాగ్దానాలు తప్ప ఇది అమలు చేసేది కాదని అతనికి తెలుసు. వాళ్ళ ప్రజలను మళ్ళా ఈ ఇవ్వలేమని చెప్పేదానికి ఈ రాష్ట్ర పరిస్థితి చూస్తే భయమేస్తుందని చెప్తా ఉన్నారు. అంటే ఇచ్చిన వాగ్దానాలు కూడా అమలు చేయలేమని చెప్పి చేతులు ఎత్తేసే పరిస్థితి. రెండోది లా అండ్ ఆర్డర్. కనీసం మీ చేతి